Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, Indian Army తరపు నుంచి అగ్నివీర్ ర్యాలీకి సంబంధించిన నోటిఫికేషన్స్ రిలీజ్ కావడం స్టార్ట్ అయ్యాయండి. అఫీషియల్గా ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో మీరు చూసారంటే ఆల్రెడీ నార్త్ ఇండియన్ సైడ్ నుంచి కొన్ని నోటిఫికేషన్స్ ఆల్రెడీ రిలీజ్ అయ్యాయి. సో రేపటి నుంచి మనకు రిజిస్ట్రేషన్ ప్లస్ మనకు యొక్క అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే ప్రొసీజర్ అనేది రేపటి నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా చూసుకుంటే మనకు చెన్నైకి జోనల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. బట్ ఎనీహౌ కామన్ కామన్ పారామీటర్స్ ఉంటాయండి. ప్రతి నోటిఫికేషన్లో పెద్దగా చేంజెస్ ఏమి ఉండవు, రైట్? సో ఇక్కడ మనం ఒక నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుందాం అసలు ఏం చేంజెస్ వచ్చాయి. మనము చేసిన వీడియోస్ చూడండి, నిన్న చేసిన వీడియో కావచ్చు, ఇంతకుముందు మనకు డేట్ గురించి చేసిన వీడియో కావచ్చు. చాలా మంది కొంతమంది నెగిటివ్గా కూడా పెట్టారు, మీకెట్లా తెలుస్తాయి డేట్లు, అసలు మీరు చెప్తున్నది తప్పు. నిన్న నేను ఒక వీడియో చేశాను, సైకోమెట్రిక్ టెస్ట్ ఉండొచ్చు బాబు అనేసి, మీరు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడండి అని కూడా కొన్ని కామెంట్స్ పెట్టారు. సో it's okay, anyone, అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇంటెన్షన్ ఉండొచ్చు. అయితే ఏవైతే నేను వీడియోలు చేశానో ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ అదే విధంగా నోటిఫికేషన్లో అప్డేట్స్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. అడాప్టబిలిటీ టెస్ట్ గురించి మాట్లాడాను, అంటే సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుందని చెప్పాను, డేట్స్ గురించి చెప్పాను, రైట్? సో ఈ ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి కూడా ఇరవై రెండు వరకు, ఇది ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని కూడా మనం చెప్పడం జరిగింది. సో లేట్ చేయకుండా మనము ఆ అఫీషియల్గా ఆర్మీ నోటిఫికేషన్ గురించి దాంట్లో ఏమేమి అప్డేట్స్ ఇచ్చాడో, ఎలా ప్రొసీజర్ ఉందని తెలుసుకుందాం boys, right? So before that ఇంకా ఇంకా లేట్ కాలేదు, ఆల్మోస్ట్ మనకు డెబ్బై రోజులు అనేది టైం ఉందన్నమాట అగ్నివీర్ ర్యాలీ ఎగ్జామ్ కోసం. మన సైనిక యాప్లో పర్ఫెక్ట్గా కోర్సు డిజైన్ చేసి మీకు ఇవ్వబడుతుందండి. పర్ఫెక్ట్గా కోర్సు డిజైన్ చేసి ఇవ్వబడుతుంది. జస్ట్ సిక్స్ డబల్ నైన్ రూపీసే, six double nine rupees. There after ఎవరైతే కోర్సు తీసుకుంటున్నారో వాళ్లకు బుక్లు కూడా తయారు చేస్తున్నామండి. వాళ్లకు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే బుక్స్ ఎక్స్ట్రాగా పంపిణీ చేస్తాం అనమాట, రైట్? సో ఇక్కడ కోర్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మామూలు రికార్డెడ్ క్లాసెస్తో పాటు మనకు టెస్ట్ సిరీస్లు అనేది కన్ఫర్మ్గా ప్రాపర్గా టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఎస్ఎస్సిజిడి అంటే కాస్త మేము ఇవ్వలేకపోయాం, బట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ సిరీస్లో ఫోకస్ అనేది ఉంటుంది. ఈ అన్ని మించి live classes, special live classes zero level నుంచి మీకు చెప్పబడతాయి అనమాట, రైట్? సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒక్కసారి మీ కోర్స్ చూడండి, right? Just it's a matter of seven hundred rupees అండి. ప్రిపరేషన్ అనేది మీరు ఎక్కువ లేట్ చేయకుండా స్టార్ట్ చేసుకోండి. There after మీరు ఏ ఇన్స్టిట్యూట్ పోతారో ఏం చేస్తారో అనేది అది మీ చాయిస్. బట్ పర్ఫెక్ట్గా ఉంది కోర్సు అనుకుంటే మాత్రం మీరు పర్ఫెక్ట్గా మీరు డిజైన్ చేసుకొని మీ టైంను మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఓకే, రైట్. సో చూద్దామండి. ఇక్కడ ఏదైనా మనం ఒక నోటిఫికేషన్ ఏఆర్ఓకి సంబంధించిన నోటిఫికేషన్ తీసుకుంటే దీని యొక్క డేట్స్ గురించి మనం ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుకోవాలండి, రైట్? ఇక్కడ మనకు ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై రెండు ఇచ్చారు. ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది అన్నారు, రైట్? సో ఇక్కడ థర్టీన్త్ ఫిబ్రవరి నుంచి ఇరవై రెండు మార్చి వరకు మన ఎగ్జామినేషన్ కు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయండి. మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది, right? So test Agniveer intake for recruitment in year two thousand twenty four and twenty five under Agnipath scheme. So ఇది మనం మాత్రం మనం గమనించాలండి, రైట్? సో ఇక్కడ ఈ సోనిపత్ సంబంధించిన నోటిఫికేషన్ గా మనది రాలేదు, చెన్నైకి సంబంధించి డేట్ టైం టు టైం మనకి ఈవినింగ్ లోపల మనది కూడా వచ్చేస్తుంది, రైట్? మనది వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ గా మన వాళ్ళ యొక్క హైట్ హీటు మొత్తం అన్ని పారామీటర్స్ మళ్ళీ మనము మన నోటిఫికేషన్ ద్వారా డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? రైట్, సరే చూద్దామండి. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మనకి ఏమి ఇచ్చారు సార్ అంటే, మన ఎగ్జామినేషన్ అనేది రెండు ఫేసెస్ లో జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. ఇందులో ఫేజ్ వన్ అనేది ఒకటి ఉంటుంది, common online computer based written examination ఉంటుంది అనమాట ఫేజ్ వన్ లో, రైట్? సరే, మరి ఫేజ్ టూ లో ఏముంటుంది సార్ అంటే, మనకు ఫేజ్ టూ లో వచ్చేసి రిక్రూట్మెంట్ ర్యాలీ, అంటే మనకు ఫిజికల్ ఉంటుంది. ఫిజికల్ తర్వాత ఇంకొక సర్ప్రైజింగ్ గా ఇంకొక టెస్ట్ అనేది యాడ్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ నేను మీకు ఇంటిమేట్ చేశాను, ఇలా ఒక టెస్ట్ అనేది యాడ్ కాబోయే అవకాశాలు ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి అనేసి. అదే టెస్ట్ ఇక్కడ అఫీషియల్ గా మీకు యాడ్ అయ్యి వచ్చింది అనమాట. బట్ don't worry, ఆ టెస్ట్ గురించి, టెస్ట్ యొక్క క్వశ్చన్స్ గురించి, టెస్ట్ గురించి మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ప్రొవైడెడ్ మీరు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు. సైనిక యాప్లో మీకు సేమ్ గైడెన్స్ అనేది పర్ఫెక్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ టెస్ట్ ఏంటి, టెస్ట్ గురించి ఏంటి, టెస్ట్ గురించి క్వశ్చన్స్ ఏంటి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నీట్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? సరే, మరి చూద్దాం. అంటే ఆ టెస్ట్లో ఎక్స్ప్లెయిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా మీరు కనుక కరెక్ట్గా మీరు మైండ్ అప్లై చేసి రాశారంటే ఎవ్వడు ఫెయిల్ కాడండి, ఎవ్వడు ఫెయిల్ కాడు, రైట్? సరే చూద్దాం. ప్రొసీజర్ అనేది ఫేజ్ టూ, ఫేజ్ వన్ రెండు ఫేసెస్ లో జరుగుతాయండి. దాని తర్వాత వచ్చేసి మనకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ పదమూడు ఫిబ్రవరి నుంచి పదమూడు ఫిబ్రవరి నుంచి మనకు ట్వంటీ సెకండ్ మార్చ్ వరకు జరుగుతాయి అన్నమాట, రైట్? సో ఇక్కడ రిజిస్ట్రేషన్ కమ్ అప్లికేషన్ అన్ని ఒకటేసారి జరిగిపోతాయి, రైట్? సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మనకు ఫార్టీ డేస్ అనేది టైం ఇవ్వడం జరిగింది అనమాట. ఎగ్జామినేషన్కి మనకు రెండు వందల యాభై రూపాయలు అనేది మనకి ఎగ్జామినేషన్ ఫీజు అనేది చెల్లించుకోవాల్సి వస్తుంది, రైట్? ఎవరికి ఫ్రీ ఎవరికి ఫ్రీ కాదు అనేది ఏమి ఏమి ఇక్కడ ఇవ్వలేదు. బట్ రెండు వందల యాభై రూపాయలు మనము పే చేసి ఎగ్జామ్ సెంటర్లో కూర్చోవాల్సి వస్తుంది. అంటే అప్లికేషన్ చేసుకునేటప్పుడు పే చేయాలి. సరే, ఇది ఇంకో విషయం. అయితే అతి ముఖ్యంగా ఆన్లైన్ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అయితే మనం ఖచ్చితంగా అది మనం డిస్కస్ చేసుకున్నాం, రైట్? ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మాట్లాడుకుందామండి. అతి ముఖ్యంగా చాలా మంది చాలా మంది లూజ్ అయ్యారు. So I'm very sorry for that. ఎందుకంటే మన చేతుల్లో చేసేది ఏం లేదు. ట్వంటీ వన్ ఇయర్స్ ఎక్స్పెక్ట్ చేశాను, ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు అట్లీస్ట్ అగ్నివీర్ ట్రేడ్స్ మెన్ అన్న వరకైనా ఇస్తారు అనేసి. బట్ ఇక్కడ ఏది లేకుండా అందరికీ కామన్ గానే ట్వంటీ వన్ ఇయర్స్ లోపలనే ఇవ్వడం జరిగింది ఏజ్ అనమాట, right? So but okay, it's okay. ఎవరైతే ట్వంటీ వన్ ఇయర్స్ క్రాస్ అయిపోయారో ఇంకా ఉన్నాయి నోటిఫికేషన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, మీరు దానికి మనం ప్రిపేర్ కావచ్చు. ఓకే, ఇక్కడ ఏజ్ వచ్చేసి seventeen and half to twenty one years as it is. నేను ఇది కూడా నేను మీకు వీడియోలోనే ముందే చేసి చెప్పాను, జస్ట్ త్రీ ఫోర్ డేస్ ముందే, రైట్? అయితే ప్రతి ఒక్కరికి మనకు ప్రతి ట్రేడ్కు మనకు జనరల్ అగ్నివీర్ జనరల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకేమున్నాయి, అగ్నివీర్ స్టోర్ కీపర్ కావచ్చు, అంటే ఇది క్లర్క్ కావచ్చు, స్టోర్ కీపర్ కావచ్చు, ట్రేడ్ మెన్ కావచ్చు, ఎయిత్ పాస్ ట్రేడ్స్ మెన్ కావచ్చు, అందరికీ సేమ్ కామన్ ఏజ్ అండి, eighty seventeen and half to twenty one years. సరే, మరి ట్వంటీ వన్ ఇయర్స్ కూడా ఎగ్జాక్ట్ గా ఇచ్చారు సార్ అంటే అది కూడా లేదండి. ట్వంటీ వన్ ఇయర్స్ కూడా ఎగ్జాక్ట్ గా అయితే మనకు ఇవ్వలేదు. ఇక్కడ మనం గమనిస్తే డేట్ ఆఫ్ బర్త్ యొక్క వాళ్ళ క్యాల్కులేషన్స్ ఎప్పుడు నుంచి అంటే ఏది పారామీటర్ గా తీసుకొని క్యాల్కులేట్ చేశారంటే ఫస్ట్ అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు అనే ఒక దీన్ని ఈ డేట్ ను పారామీటర్ గా తీసుకొని క్యాల్కులేట్ చేయడం అయితే జరిగిందనమాట, రైట్. సో అయితే ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్ డేట్ గురించి మాట్లాడుకుంటే మనకు first October two thousand twenty three two thousand three నుంచి first April two thousand seven మధ్యలో ఉండాలన్నమాట. సో ఈ మధ్యలో ఉన్న వాళ్ళే అప్లికై అప్లై చేసుకోవచ్చు అనేసి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక మీ డేట్ గురించి ఒక క్లారిటీ అయితే రావడం జరిగిందండి. సరే సరే ఇక నెక్స్ట్ హైట్ విషయానికి వస్తే హైట్ ఇవన్నీ వచ్చేసి మనకు సపరేట్గా ఉంటాయి. కొన్ని కొన్ని వాటికి వన్ సెవెంటీ ఉంటాయి, కొన్ని వన్ సిక్స్టీ త్రీనే ఉంటాయి. బట్ మన సౌత్ ఇండియన్ సైడ్కి వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ కామన్గా ఉంటుంది. మన నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఆ ఎగ్జాక్ట్ హైట్ ఏమి ఇచ్చారు అనేసి, ఓకేనా. సరే, నెక్స్ట్ వచ్చేసి మనకు అతి ముఖ్యంగా మనకు మెయిన్ ఎగ్జామినేషన్ ఇక్కడ కొంచెం రిలాక్సేషన్ ఇన్ ఫిజికల్ స్టాండర్డ్స్ అంటే మనకు హైట్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రము జస్ట్ ఎవరికి రిలాక్సేషన్ ఇచ్చారు సార్ అంటే జస్ట్ ఓన్లీ స్పోర్ట్స్ పర్సన్స్ కు మాత్రమే రిలాక్సేషన్ ఇచ్చారండి. హైట్ లో టూ సెంటీమీటర్స్, చెస్ట్ లో త్రీ సెంటీమీటర్స్, ఇక వెయిట్ లో five kgs only sports persons కు మాత్రమే ఇలాంటి రిలాక్సేషన్ ఇవ్వడం అయితే జరిగిందనమాట, రైట్. ఇక్కడ స్పెషల్ ఫిజికల్ స్టాండర్డ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఆ ఇక్కడ ఇది వేరు, మనము మన మనకు సంబంధించింది కాదు. సరే, ఆ నెక్స్ట్ ఈ యొక్క ఎగ్జామ్షన్ మార్క్స్ ఎన్ని, బోనస్ ఎన్ని, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. బట్ ఇక్కడ మనకు వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఏం మాట్లాడుకోవచ్చు అంటే చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ చూడండి, సీక్వెన్స్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంటే రిక్రూట్మెంట్ జరిగే విధానం ఏ విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. చాలా మందికి మీకు తెలిసి ఉంటుంది, బట్ ఇక్కడ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ లో మనకు ఆన్లైన్ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుందండి. ఏప్రిల్ ఇరవై ఇరవై రెండు నుంచి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు పడవచ్చు, ఇరవై నాలుగు పడవచ్చు, ఇరవై ఐదు పడవచ్చు, రైట్. సో ఆ టైం నుంచి మనకు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అనేది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది, రైట్. ఈ దీని యొక్క హాల్ టికెట్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, మీ మొబైల్ నెంబరు, మీ మెయిల్ ఐడికి ప్రతిదీ అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది వీటి గురించి, రైట్. సో ఆ మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి మీరు పొరపాటున పోగొట్టుకున్నారంటే, మీరు జాబ్ పోగొట్టుకున్నారంటే మీరు గుర్తుంచుకోవాలండి. స్పెషల్గా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, as it is army website లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. అగ్నివీర్ మనకు ఆ స్టోర్ కీపర్ ఎవరైతే ఇది మనకు typing test for Agniveer office assistant, office assistant is nothing else clerk అనమాట, right. So clerk oblique store keeper వీళ్ళకు టైపింగ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. మరి సార్ టైపింగ్ టెస్ట్ ఎంత ఉంటుంది సార్ అంటే ఏం లేదండి, మనకు థర్టీ వర్డ్స్ ఒక నిమిషానికి ఒక నిమిషానికి థర్టీ వర్డ్స్ అంటే నార్మల్గా కామన్ టైపింగ్ టెస్ట్, రైట్. ఇది ఉంటుంది ఓన్లీ టెక్నికల్ ఎవరికి, స్టోర్ కీపర్కు ప్లస్ క్లర్క్ వీళ్ళకు టైపింగ్ టెస్ట్ ఉంటుంది అని ఇవ్వడం జరిగింది అనమాట, రైట్. సో దీని తర్వాతనే దీని తర్వాతనే మనకు ఫేజ్ టూకి ఎలిజిబుల్ అవుతారు వీళ్ళు క్లర్కులు, రైట్. సో సరే, మరి దీని తర్వాత వచ్చేసి ఫేజ్ టూ గురించి మనం మాట్లాడుకుంటే ఫేజ్ టూలో మాత్రం కొంచెం చేంజెస్ బాగానే వచ్చాయండి. సో మనం జాగ్రత్తగా గమనించాలి. ఫేజ్ టూలో చూడండి, యాజ్ it is గా మనము ఆ ఫేజ్ వన్ సెలెక్ట్ అయిన తర్వాత ఫేజ్ టూకు మనకు అప్లికేషన్ ఏదైతే మన మెయిల్కు మనకు డౌన్లోడ్ చేసుకునేదానికి అడ్మిట్ కార్డు వస్తుంది, అవునా కదా? సరే, ఫిజికల్కి వెళ్ళాము, పరిగెత్తాము. పరిగెత్తిన తర్వాత ఇంకేంటి సార్ అంటే పరిగెత్తిన తర్వాత మనము ఒక టెస్ట్ అనేది మనకు రాయాల్సి వస్తుంది. ఇదే ఇక్కడ మెయిన్ చేంజ్. నేను నిన్న కూడా చెప్పింది అదే, సైకోమెట్రిక్ టెస్ట్ అంటే ఏందిరా అనేసి, రైట్. ఒకరిద్దరు వచ్చేసి మీకు తెలియంది ఊరికి మాట్లాడకండి అన్నారు, రైట్. అంత ఇన్ఫర్మేషన్ అంత తెలియకుండా ఏం మనం యూట్యూబ్లో ఈ వీడియోస్ అయితే చేయమమ్మా, గుర్తుంచుకోవాలా, రైట్. అయితే ఇక్కడ ఆ టెస్ట్ గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అసలు ఆ టెస్ట్ ఏంటి అనేది. సో ఇక్కడ రిక్రూట్మెంట్ ర్యాలీస్ గురించి ఇచ్చారు. ఓకే, ఇక్కడ మనము ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ మనకంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఇవన్నీ ఆ physical measurement test, physical fitness test ఇవన్నీ అయిన తర్వాత, అంటే రన్నింగ్, ఆ చెస్ట్ గిస్ట్ ఇవన్నీ అయిన తర్వాత మెడికల్ కంటే ముందు, రైట్. సో ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ తర్వాత candidate will have to undertake adaptability test as per the policy. Adaptability test అనేసి ఇవ్వడం జరిగింది. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, సార్ అడాప్టబిలిటీ టెస్ట్ అంటే ఏంటి సార్? వెరీ ఈజీ, అసలు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే Sainika app, Sainika YouTube channel follow అవుతారో మీరైతే అసలు టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకంటే ఆ టెస్ట్కు సంబంధించిన A to Z information, A to Z questions మన దగ్గర ఉన్నాయి. ఎలా చదవాలి, ఏం చేయాలి, ఇవన్నీ మనము మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, చాలా చాలా క్లియర్గా. అందుకే చెప్తున్నా, సైనిక యాప్లో ప్రీమియర్ కోర్స్ తీసుకోండి. మన అగ్నివీర్ జీడీ ట్రేడ్మెన్కు ఓపెన్ అయిందండి. అండ్ మనకు క్లర్క్ సంబంధించిన కోర్సు కూడా రేపే లాంచ్ చేస్తున్నాము. సో ఎక్కువ లేట్ చేయకుండా సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి బాయ్స్. చాలా చాలా నార్మల్ రే ప్రైసెస్లోనే మీకు best course plus live classes ఇవ్వడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. ఓకే, సరే, ఇక్కడ ఈ యొక్క అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, అది మనం గుర్తుంచుకోవాలండి. ఎందుకు సార్ ఈ అడాప్టబిలిటీ టెస్ట్ అని కొంతమంది పిల్లలు అడిగారు అనమాట, రైట్. అయితే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో ఈ మిలిటరీలోకి వెళ్ళేది, మిలిటరీ అంటే not a joke, ఏం మనం అత్తారిల్లేం కాదు మిలిటరీ పోవడం, అల్లం పెట్టి ఫ్యాన్ కింద కూర్చోబెట్టేదానికి వెనకాలేస్తారు రేట్లు మనం మనం సరిగ్గా పని చేయకపోతే, రైట్. సో వాళ్ళు అసలు అలాంటి కండిషన్స్ కు, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్విరాన్మెంట్ కు, ఇండియన్ ఆర్మీ యొక్క ఎన్విరాన్మెంట్ కు సూటబుల్ అవుతారా కారా, అసలు వాళ్ళు ఉంటారా లేదా, ఏ కండిషన్లో వేస్తే ఏమి ఏ విధంగా పారిపోతారో ఏమి, ఇట్లాంటివన్నీ అడాప్టబిలిటీ అంటే ఆ కండిషన్కు అడాప్ట్ చేసుకునే క్యాపబిలిటీస్ వీళ్ళకు ఉన్నాయా లేదా అని సైకలాజికల్గా టెస్ట్ చేస్తారనమాట. అదే సైకాలజీ టెస్ట్ అనుకోవచ్చు, సైకోమెట్రిక్ టెస్ట్ అనొచ్చు, లేదంటే అడాప్టబిలిటీ టెస్ట్ అని కూడా సింపుల్గా మనం మాట్లాడుకోవచ్చు అనమాట, రైట్. సో అలాంటి అడాప్టబిలిటీ టెస్ట్ మీకు ఒకటి పెడతారండి, రైట్. మిలిటరీ లైఫ్ ఛాలెంజెస్ ను మీరు ఫేస్ చేసి ఎదుర్కొని నిలబడగలరా అనే దాని మీదనే ఈ టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ ఏంటనేది నేను చాలా క్లియర్గా చెప్తాను, భయపడాల్సిన అవసరమే లేదు, చాలా ఈజీ, రైట్. అండ్ మోస్ట్లీ మన ఛానల్లో యాప్ ఫాలో అయినాడు ప్రతి ఒక్కడు పాస్ అవుతాడండి, రైట్. అయితే ఇక్కడ చూడండి, those candidates who do not qualify the adaptability test, adaptability test ఎవరైతే క్వాలిఫై కారో will not allowed further participation in recruitment process. But simple గా ఒకటి గుర్తుంచుకోవాలా, ఏ ఎవరైతే ఈ టెస్ట్ పాస్ కారో మీరు ఎగ్జామ్ రాసి వేస్ట్, ఫిజికల్ గా పరిగెత్తి వేస్ట్, రకరకాల అకాడమీలో చేరి తిండి తిండి అన్ని చేసి ఎన్ని వేస్ట్ అవుతాయి అన్నమాట. వన్ అండ్ ఓన్లీ ఈ అడాప్టబిలిటీ టెస్ట్ పాస్ కాకపోతే గుర్తుంచుకోవాలి. ఎంత ఈజీనో అంత ఇంపార్టెన్స్ ఈ టెస్ట్కు ఉందండి, మీరు గుర్తుంచుకోవాలి. ఏదైతే కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, దానంత దానంత రెండంతల ఇంపార్టెన్స్ అని మనం భావించవచ్చు, రైట్. బట్ don't worry, మనం ఉన్నాము, ఖచ్చితంగా దీనికి న్యాయం చేద్దాం. సరే, అయితే దాని తర్వాత వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఇది మనకు మామూలుగా ఇక్కడ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఏవి ఇచ్చారు చూద్దామండి. Any candidate who has not received admit card for phase one five days prior to the rally may approach in recruitment rally. So it's okay, this మరి అంత స్పెషల్ ఏం కాదు, నార్మలే అనమాట. సో ఈ రిమైనింగ్ ఏవైతే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఇవన్నీ మనం మన ఏఆర్ఓకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలా నీట్గా క్లియర్గా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ సంబంధించి, ఆ హైట్స్కి సంబంధించి, రైట్, ఇంకా ఇంకా ఎక్స్ట్రా బోనస్ మార్క్స్ సంబంధించి మళ్ళీ నేను మీకు వీడియోలో నీట్గా చేసి చెప్పడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలనే విషయం మీద కూడా మీకు నీట్గా వీడియో చేయడం జరుగుతుంది. దీని మధ్య మళ్ళీ డిజీ లాకర్ అని మళ్ళీ ఇంకొక కిటుకుందనమాట. సో అది ఎట్లా ఓపెన్ చేసుకోవాలనేది కూడా మీకు వీడియోల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సైనిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ప్రీమియర్ సర్వీస్ కోర్స్ అనేది బెస్ట్ కోర్స్ అండి. యాభైకి నలభై క్వశ్చన్స్ మినిమం పెట్టే విధంగా నేను కోర్సు డిజైన్ చేశాను. అదేం సార్ యాభైకి యాభై నలభై ఐదు పెట్టలేమంటే ఇంకా మినిమం నలభై కంటే తక్కువ పెట్టరండి, అంతకంటే ఎక్కువే మీరు స్కోర్ చేయగలరు నా కోర్సు కింద పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారంటే. అంత మంచిగా ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు నలుగురు ఫ్యాకల్టీస్, రైట్. సో రెండు వందల వరకు టెస్ట్ సిరీస్లు ప్లస్ ఇంకోటి ఏంటంటే లైవ్ స్పెషల్ లైవ్ క్లాసెస్ మీకోసమే స్పెషల్గా డిజైన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి మ్యాథ్స్ అర్థం కాదు, రైట్. సో ఎంత చెప్పినా అర్థం కాదు, అలాంటి వాళ్ళకు లైవ్ క్లాసుల్లో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, మనం గుర్తుంచుకోవాలండి. ఎక్కువ లేట్ చేయొద్దు, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మన కోర్స్ అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోండి ఇప్పటి నుంచే, రైట్. చాలా మంది చాలా మంది అప్రోచ్ అవుతున్నారండి, రైట్. ఈ ఎవరైతే కోర్సు తీసుకుంటున్నారో వాళ్ళకి స్పెషల్గా జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే మళ్ళీ బుక్ కూడా మీకు ఎక్స్ట్రాగా పంపించడం అయితే జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. రైట్, కోర్సుతో పాటు బుక్ కాదండి, కోర్సు ఏదైతే కోర్సు తీసుకున్నారో వాళ్లకు మనము బుక్ జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే కోర్సు మెటీరియల్కి సంబంధించిన బుక్ పంపించడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. రైట్, సో ఇది మనకు నోటిఫికేషన్స్ రావడం జరిగింది. మనకు చెన్నైకి సంబంధించి, మన గుంటూరు, వైజాగ్, తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో బాయ్స్, ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి. మీ డాక్యుమెంట్స్ కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఏదైనా డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇస్తానండి, ఖచ్చితంగా మీరు కాల్ చేసి మీ డౌట్లు అడగచ్చు. ఓకేనా friends, thank you thank you very much. Video నచ్చినైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అబ్బా, అది వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. Thank you thank you very much. And మన సైనిక యాప్లో ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా అగ్నివీర్ జీడీ ట్రేడ్మెన్కు సంబంధించి పెడుతున్నాము, గుర్తుంచుకోవాలి. రైట్, సో దయచేసి యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.